400 నామము వ్యాపిని, ఓం వ్యాపిన్యై నమః. ఇటువంటి వ్యక్తావ్యక్త స్వరూపము అంతటా నిండి ఉంది. ఇప్పుడు మూల ప్రకృతి అవ్యక్తం అన్నారు, మళ్ళీ అవ్యక్తం గురించి విడిగా చెప్పారు. మళ్ళా వ్యక్తావ్యక్త స్వరూపిణిగా అంటే వ్యక్తము అమ్మే, అవ్యక్తము అమ్మే, బంధము అమ్మే, మోక్షము అమ్మే, కర్మ ఫలాలు అమ్మ మనకి కర్మ ఫలప్రదాత. మనం చేసుకున్నటువంటి కర్మ ఫలాలే మనకి అందించేటువంటి తల్లి. అటువంటి తల్లి మరి మనం జీవులందరము చేసేటువంటి కర్మ ఫలాల్ని ఇవ్వాలి అంటే కర్మలని సాక్షిగా, ఈ కర్మల అందరి కర్మలకి సాక్షిగా అమ్మ ఉంది. ఎలా ఉంటుంది? అంతటా వ్యాపించి ఉంది కనుకనే అన్ని జీవుల యొక్క కర్మఫలాల్ని అమ్మ తిరోధానంలో అట్టిపెట్టుకుని మళ్ళీ అనుగ్రహ రూపంలో మళ్ళీ తిరిగి ఎవరికి ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో అలా ఇవ్వగలుగుతోంది, ఇస్తోంది. అటువంటి అమ్మ వ్యాపిని, సర్వ జగత్తునందు కూడా వ్యాపించి ఉన్నటువంటి తల్లి. రాయి యందు, రప్పయందు, జీవుని యందు, మరి చరాచరములన్నిటి యందు కూడా అమ్మ నిండి ఉంది. అదే అమ్మ దృష్టి రావాలి అంటే, ఈ బంధము పోవాలి అంటే అమ్మని మనము చూడగలగాలి. అంటే అంతటా నిండి ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడే మనకి ఆ మార్గం కనపడుతుంది. ఆ మార్గంలో పయనిస్తే తప్పక లక్ష్యాన్ని చేరతాం. లక్షణంగా ఆ మార్గంలో ప్రవేశించాలి. అలాంటి అమ్మ వ్యాపిని అయినటువంటి అమ్మ మరి అంతట ఒక చోట ఉండి ఒక చోట లేదనేది లేదు కదా. అటువంటి అప్పుడు మనము ప్రతిదాని యందు అమ్మ భావంతో, అందుకే మనకి సృష్టి మారదు, దృష్టి మారాలి అంటారు. మనకి సృష్టి ఇలాగే జరుగుతుంది, మరి మన సంసార జీవితం ఇలాగే జరుగుతూ ఉంటుంది, అలా జరుపుకుంటూ ఉంటాము, రోజులు గడుస్తూ ఉంటాయి. కాలస్వరూపము అమ్మే, మరి జన్మలు జన్మలు వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ అమ్మ అంతటా నిండి ఉంది, కానీ తెలుసుకోలేకపోతున్నాం.
అంతటా నిండి ఉన్నటువంటి అమ్మని ఏ క్షణమైతే చూడగలుగుతామో ఆ క్షణంలో అమ్మ ఆనందపడుతుంది. అమ్మ ఇంకా జ్ఞానాన్ని ప్రజ్ఞానాన్ని ఇచ్చి తన దగ్గరికి తీసుకుంటుంది. అది సత్యము. అటువంటి సత్యస్వరూపమైనటువంటి అమ్మని మనము మర్చిపోతున్నాం. మర్చిపోకుండా అంతటా నిండి ఉన్నటువంటి ఆ వ్యాపిని అయినటువంటి అమ్మని అనుక్షణము అణు అణువున కణం కణంలో అమ్మని దర్శించాలి. అమ్మని దర్శిస్తేనే మనకి అమ్మ అనుగ్రహం కలుగుతుంది. అమ్మ అనుగ్రహం ఉంటేనే మనకి ముక్తి మోక్షము లభిస్తుంది. ముక్తి మోక్షము ఎందుకు? ఈ జన్మలైతేనే అనేక రకాలుగా భోగాలు అనుభవించవచ్చు. ముక్తి పొందితే మనకి ఇంకా అనుభవించేది ఏముంది అనేటువంటి ప్రశ్న కూడా కొంతమందికి వస్తూ ఉంటుంది. ఏం కోరుకుంటాడు జీవుడు? ఆనందము, సుఖము, భోగము కావాలి అనుకుంటాడు. మరి ఈ జీవితాల్లో అనేక కష్టాల్ని అనుభవిస్తున్నాడు. మరి అన్ని సుఖాలే అనుభవిస్తున్నాడా, అన్ని కష్టాలే అనుభవిస్తున్నాడా అంటే కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. అయ్యే ఆ కష్టాలే పాప ఫలాలు, సుఖాలే పుణ్య ఫలాలు. ఈ పాప పుణ్య ఫలాలు అనుభవిస్తూ వీడు ఆ అజ్ఞానములో ఆ భోగము కావాలి, ఆనందము కావాలి, ఆనందము కావాలి అనుకుంటాడు. కానీ ఈ వ్యాపకంలో, విషయాల యొక్క వ్యాపకంలో పడి బహిర్ముఖంగా ఉన్నంతసేపు విషయ సుఖాలు, విషయాలే మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. ఆ విషయాల్లో ఉండేటువంటి ఆనందము అనుకుంటాడు, కానీ అది క్షణికానందము. అది కాసేపు వరకే ఉంటుంది కానీ శాశ్వతానందాన్ని ఇవ్వట్లేదు. అందుకని ఏది శాశ్వతానందాన్ని ఇస్తుంది మనకి? అది అశాశ్వతమైన ఆనందాలనే మనం పొందుతున్నాము, ఏది శాశ్వతంగా నిలవట్లేదు అనేటువంటి జ్ఞానము కలగాలి. అంటే తెలుసుకోవాలి అనేటువంటి జ్ఞానము కలవాలి. ఎందుకంటే ఆనందము కోరుకుంటున్నాడు కదా, ఆనందము కోరుకునేవాడు శాశ్వతానందాన్ని తెలుసుకోవాలి కదా. మరి క్షణికానందాన్ని తెలుసుకుని ఇవే శాశ్వతానందాలుగా భ్రమపడి దానిలోనే ఉండి వాటికే అంకితమైపోయి వీడు దుఃఖాల్ని అనుభవిస్తున్నాడు, సుఖాల్ని అనుభవించలేకపోతున్నాడు. అందుకే ఆ ఆత్మానందము, ఆ సుఖము, బ్రహ్మానందము యొక్క సుఖము యొక్క మచ్చు తునక మనకి అనుభవంలో ఇచ్చాడు. సుషుప్తిలో పరమాత్మ మనకి అనుభవ రూపంలో ఇచ్చాడు. అంటే ఆ సుషుప్తిలో శరీరముతో సహా ఇంద్రియాలతో సహా ఏ స్పృహ లేదు. ఆస్తులు, అంతస్తులు, ఇళ్ళు, వాకిళ్ళు, శరీరము ఏది మనకి తెలియని స్థితిలో, ఏది లేని స్థితిలోనే ఆ ఆనందాన్ని అనుభవించగలుగుతున్నాం. కానీ లేచిన తర్వాత ఆనందము ఎటువంటిది అంటే చెప్పలేకపోతున్నాడు జీవుడు. అంటే మనం ఆనందాన్ని అనుభవిస్తున్నాం కానీ చెప్పలేని స్థితిలో, నాకు తెలియని స్థితిలో అనుభవిస్తున్నాం. అటువంటి ఆనందాన్ని తెలివిలో, మెలకువలో అనుభవించటమే ఇక్కడ మోక్షము. అదే మోక్షానికి, ఆ మోక్ష ఆనందానికి గుర్తుగా, మచ్చు తొనగ్గా మనకి పరమాత్మ సుషుప్తినిచ్చాడు. ఈ జగత్తంతా అశాశ్వతము అని తెలియజేయడానికే స్వప్నావస్థని మనకి ఇచ్చాడు. జగత్తు జాగ్రత్తలో అంతా మనము ఇదే నిజము, ఇదే శాశ్వతము అనే భ్రమలో ఉండి ఈ విషయానందాల్లో పడిపోయి అవే ఆనందం అనుకుని మళ్ళీ దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నాము. అలా తెలియటానికే సూక్ష్మ శరీరం యొక్క అవస్థ స్వప్నావస్థలో మనకి కళని తెలియజేశాడు. ఎందుకు తెలియజేశాడంటే ఈ కళ మెలకువ వచ్చాక ఓ ఇది కళే కదా అని దాన్ని పట్టించుకోము. దుఃఖమైనా పట్టించుకోము, సుఖమైనా పట్టించుకోము. అలా పట్టించుకోకుండా ఉండగలుగుతాం కనుకనే, అది నిజము కాదు అనేటువంటి దృఢ నిశ్చయం కలిగింది కనుకనే మనం రెండూ పట్టించుకోకుండా ప్రశాంతంగా ఉంటాం. అదే నిజం అనుకుంటే కలలో భయంకరమైన పీడకలు వస్తే దానికి బలైపోతాడు. ఎందుకంటే అదే నిజం అనుకుని ఆ ఆవేదనలో, ఆ బాధలో ఉంటే వాడు అనారోగ్యం పాలవుతాడు, అధోగతి పాలే అవుతాడు. ఆనందం వచ్చి ఏ కోటి రూపాయలు వచ్చిందనే కల వచ్చిందనుకోండి, దాంట్లో అదే నిజం అనుకుని బాహ్యంలో ఉన్నాడు అనుకోండి, అట్లా వచ్చిందని చెప్పి అన్నీ ఉన్నాయన్నీ అవజేసుకుంటే వాడికి తినటానికి కూడా ఉండదు, అధోగతి పాలే అవుతాడు. అందుకని ఎవరు కూడా ఎంత తెలియని వాడైనా సరే మెలకువ వచ్చాక ఇది కలే కదా, ఇంకా దీన్ని పట్టించుకునేది ఏముంది, ఆ కలలో ఉన్నంత వరకు నిజం అనుకుంటాడు, అనుభవిస్తాడు. మెలకువ వచ్చాక అది కలే అని వదిలేస్తాడు. అలా ఈ జీవితం కూడా నూరేళ్ల కళ అని మనకి తెలియజేయటానికే పరమాత్మ స్వప్నావస్థని మనకి మచ్చు తునకగా ఇచ్చాడు. మరి మెలకువ వచ్చాక కళని ఎలా తీసేస్తున్నామో ఈ నూరేళ్ల జీవితం కూడా కళ లాంటిది. దాన్ని మనం ఈ కష్ట సుఖాల్ని పట్టించుకోకూడదు. మనం చేసినటువంటి కర్మ ఫలాలే మనకి తిరిగి వస్తున్నాయి.
అనేటువంటి ఉద్దేశ్యంతో అలా పట్టించుకోని స్థితిలో గనక ఉంటే వాడు ఆనందంగా మోక్ష మార్గంలో పయనిస్తూ దగ్గర దగ్గరకు వచ్చినట్లే. జాగ్రత్తలో అంటే మెలకువలో. అదే ఇక్కడ నూరేళ్ల కల నుంచి బయటికి రావటము జాగ్రత్త అంటే జాగ్రత్తలో జాగ్రత్త, నిజ జాగ్రత్త, జ్ఞానము. జ్ఞానం అంటే వెలుగు, వెలుగంటే మెలకువ. ఆ జ్ఞానములో ఈ అజ్ఞానములో ఉన్న లక్షణాలన్నీ తెలుసుకుని మెలకువ వచ్చాక కళని ఎలా లెక్క చేయకుండా ఉంటున్నాడో అలాగే జ్ఞానము కలిగిన తర్వాత ఈ జన్మలో అనుభవించే వచ్చిపోయేవన్నీ కూడా అలా కలలాగా భావించినట్లయితే వాడు శాశ్వతానందానికి దగ్గర అవుతూ ఉంటాడు. అటువంటి అవ్వాలి అనేటువంటి లక్ష్యం ఉండాలి. దాన్ని మనము జ్ఞానం తెలుసుకోవాలి. జ్ఞానము ద్వారా విజ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఆ విజ్ఞానం ద్వారా ప్రజ్ఞానవంతుడు అవ్వాలి. అవ్వాలి అంటే ఏం చేయాలి? వ్యాపిని అయినటువంటి అమ్మని, అంతటా నిండి ఉన్నటువంటి అమ్మని ఆశ్రయించాలి. అమ్మనే మరవకుండా అణు అణువున, కణం కణమున, క్షణ క్షణము మనం అమ్మని దర్శిస్తూ ఉంటే అమ్మే తన దగ్గరికి చేదుకుంటుంది, ముక్తిని ఇస్తుంది. అటువంటి వ్యాపిని అయినటువంటి మాతకి మనము మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ రోజుతో 4వ శతకం పూర్తయింది. 400 నామాల అర్థం అమ్మ మనకి తెలియజేసింది.